బ్రదర్స్ ఆఫర్స్ చేయండి అదే రెండు టాపిక్లు అన్నాం కదా ఫస్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసి సెంథిల్ కుమార్ గారు మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఎందుకు చేయట్లేదు అని రకరకాల అంటే బయట డెఫినెట్గా మీది రాజమౌళి ట్రావెలింగ్ అందరికీ తెలుసు మీ జర్నీ గురించి తెలుసు ప్రతి ఒక్కరికి వచ్చే సందేహమే ఎందుకు ఈ సినిమాకి సెంథిల్ గారు చేయట్లేదు అని అంటే దర్ ఈజ్ అంటే ఇది ఇప్పుడు ఫస్ట్ టైం ఇలా అవ్వట్లేదండి సీ అర్లీ ఆల్సో బీ వర్క్ అండ్ లైక్ మధ్యలో సినిమా బ్రేక్ తీసుకున్నాము సో దిస్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ దమ్ అండి సి డైరెక్టర్కి ఈ కథ ఈ ఈ ఈ సినిమాటోగ్రాఫర్ అయితే బాగుంటుంది ఈ టెక్నీషియన్ అయితే బాగుంటుంది అని అనిపించినప్పుడు ఇట్ ఈ ఈజ్ ఆల్వేస్ ద రైట్ టు చూస్ అండి సో మేబీ లైక్ ఆయనకి మేబీ ఈ ఫెల్ట్ దట్ ఈ సినిమాకి అయితే వేరే సినిమా ట్రేప్ అయితే బాగుంటుంది అనుకున్నాను సో ఈ టుక్ అ కాల్ సో దే అర్లియర్ ఇన్ఫార్మ్డ్ లైక్ అంటే నెక్స్ట్ సినిమాకి ఇలా ఇలా ట్రై చేస్తున్నామని సో దట్ ఈస్ ఫైన్ అండి దట్ షుడ్ నాట్ బి అన్ ఇష్యూ అట్ ఆల్ అంటే సుందిల్ గారు అంటే రాజమౌళి గారి ఆస్థాన కెమెరామెన్ అంటారు సో ఈ ఆస్థాన కెమెరామెన్ కంటే ఈ సినిమాకి అంటే ఈ మీ కన్వర్జేషన్ అంటే రాజమౌళి గారు ఎలా దాన్ని మీకు కన్వే చేశారు సార్ ఈ సినిమాకు మనం వేరే కెమెరా అని చెప్తాను అంటే రాజ్మల్ గారు చెప్పలేదండి లైక్ అంటే లైన్ ప్రొడ్యూసర్ వల్లి గారు కాల్ చేసి ఇట్లా చెప్పారు చెప్పారు సో దట్ ఈజ్ ఓకే అండి అంటే ఇట్స్ అదే చెప్తున్నాను కదండి ఇట్స్ లైక్ అంటే ఇది ఫస్ట్ టైం కాదండి అంటే ముందు కూడా లైక్ రెండు మూడు సినిమాలు స్టార్ట్ చేసిన తర్వాత లైక్ వీ హ్యాడ్ గ్యాప్స్ ఇన్ బిట్వీన్ సో దిస్ ఇస్ వన్ ఆఫ్ దోస్ గ్యాప్స్ అండి సో దట్ షుడ్ నాట్ అంటే దానికి ఏదో మనము మీరు నన్ను అడిగేసి ఏదో చెప్పేసి అలా అలా దట్ ఈస్ నాట్ బిగ్ ఇష్యూ అండి అంటే ముందు మర్యాద రామన్న విక్రమార్కుడు యా నెక్స్ట్ ఈ సినిమా మొత్తం పన్నెండు సినిమాల్లో తొమ్మిది సినిమాలు మీరు చేశారు రాజమౌళి గారు కరెక్ట్ సో తొమ్మిది సినిమాలు రాజమౌళి గారితో చేశానని మీరు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారా ఈ మూడు సినిమాలు మిస్ అయ్యారని నా ఒక ఇక్కడ నా అనిపిస్తుంది లేదండి ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు బీ వర్కింగ్ విత్ హిమ్ అన్న నైన్ ఫిల్మ్స్ అండి అంటే మేము ఎప్పుడు కొలాబరేట్ అయినా కూడా వీ సెట్ బెంచ్ మార్క్స్ ఇన్ ఎవ్రీ ఫిల్మ్ సో సో డెఫినెట్లీ లైక్ ఐఎమ్ వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ డూయింగ్ ఆల్ దట్ ఫిల్మ్స్ విత్ ఇమ్ అంటే ఫస్ట్ ఫిల్మ్ నుండి అంటే ఈజ్ అ గ్రేట్ డైరెక్టర్ అండి దెర్ ఈజ్ నో డిస్కషన్ అండ్ డౌట్ అబౌట్ ఇట్ సో ఎవ్రీ టైమ్ ఏంటంటే ఆ సినిమాలో ఇంకా కొత్తగా చేయాలి బెటర్గా చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు సో ఆ జర్నీలో లైక్ ఐ ఆల్సో లెర్న్ సో మెనీ థింగ్స్ ఫ్రమ్ హిమ్ సో ఇట్ హాస్ బీన్ గ్రేట్ జర్నీ అండ్ ఐమ్ వెరీ వెరీ ప్రౌడ్ అండ్ హ్యాపీ టు బీ డూయింగ్ దోస్ ఫిల్మ్స్ అండి అంటే ఇది హాలీవుడ్ స్థాయిలో చాలా బిగ్ వేలో సినిమా ఒక అంటే ఇంటర్నేషనల్గా చాలా బిగ్ వేలో బిగ్ వేలో సినిమా రూపొందుతుంది అడ్వెంచరస్ థ్రిల్లర్గా అంటే ఈ సినిమా దీని గురించి మీకు ఏమైనా తెలుసు ఈ సినిమా సబ్జెక్ట్ కానీ ఎలా ఉండబోతుంది ఇమాజినేషన్ అంటే రాజమౌళి గారి సినిమా కానీ ఎలా ఉండబోతుంది అందరికీ తెలుసు బట్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మీకు ఏమన్నా అంటే అది వాళ్ళ టీం మెంబర్స్ చెప్తే బట్ సో అంటే డెఫినెట్లీ సేక్ అంటే లైక్ ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ సక్సెస్ వచ్చిన తర్వాత సో లైక్ విల్ డెఫినెట్లీ అంటే నౌ రాజమౌళి ఈజ్ అ బిగ్ బ్రాండ్ ఫ్రమ్ అంటే వేర్ బైట్ కంట్రీ వాళ్ళు కూడా లైక్ దే ఆర్ వెయిటింగ్ ఫర్ ఎస్ ఫిల్మ్ సో అలా ఉన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళకు వాళ్ళ ఊహకు మించిందే తీస్తాడండి సో దట్ ఈస్ దేర్ ఈజ్ వీ డూ షుడ్ నాట్ హ్యావ్ ఎనీ డౌట్స్ అబౌట్ దట్ అంటే మీరు మహేష్ బాబుతో కూడా ఇంతవరకు వర్క్ చేయలేదు కదా సినిమాతో అంటే సో రాజమౌళి గారి డైరెక్షన్ అనేది ఒక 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 రీజన్ అయితే మహేష్ బాబు గారి సినిమా కూడా మిస్ అయ్యానని ఎక్కడన్నా అంటే అలా ఎప్పుడు సిండి మనకు మనకు వచ్చేది మనకు వస్తుంది అండి సో లైక్ అది మిస్ అయ్యామని బాధ పడడం డజన్ మేక్ ఎనీ సెన్స్ టు మీ అండి సో లైక్ లైఫ్ ఇస్ అ జర్నీ అండ్ వీఆర్ టు కీప్ గోయింగ్ ఆన్ సో ఐఎమ్ ఐ విజ్ దెమ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఐ లైక్ హ్యాపీ దట్ ఓకే లైక్ ఆ సినిమా తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఛాన్స్ దట్ ఈస్ అంటే ఇట్ ఈస్ ఎ గుడ్ థింగ్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ లైక్ అండ్ హోపింగ్ దట్ దే ఆల్సో బేక్ బ్రెంచ్ మార్క్స్ అండ్ ఆల్ సో నెక్స్ట్ వెన్ కొలాబరేట్ విల్ లైక్ వాట్ వీ కెన్ డూ వర్ ఇప్పుడు బాహుబలి టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ చేయబోతున్నారు అప్పట్లోనే బాహుబలి ఒక సినిమా బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది తెలుగు సినిమా ఇండస్ట్రీలో కానీ ఇండియా లెవెల్లో కానీ అది రీ రిలీజ్ అవ్వటం మీకు ఎలాంటి డెఫినెట్లీ ఎక్సైటింగ్గా ఉంటుందండి అంటే ఫస్ట్ టైం అన్నది ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు కొద్దిగా టెన్షన్లో ఉంటుందండి అంటే మీరు గుర్తు చేసుకుంటే ఫస్ట్ డే రిలీజ్ ఆర్ ఫస్ట్ టూ త్రీ డేస్ రిలీజ్ బాహుబలి రిలీజ్ అయినప్పుడు లైక్ సినిమా ఏంటి ఇలా ఉంది బాగాలేదు ఆ రకరకాల నెగిటివ్ టాక్స్ ఉంటాయి బట్ వన్స్ ఇట్ పిక్డప్ ఇట్ పిక్డప్ వెరీ వెల్ అండ్ లైక్ ఇంకా లైక్ తెలుగు సినిమాని ఎవరు తిరిగి చూసి చూడలేని టైంలో లైక్ సడన్లీ లైక్ ఎవ్రీ వన్ లైక్ అంటే ఇప్పుడు ద స్టేట్ ఇన్ తెలుగు సినిమా ఇస్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్స్ ఈజ్ బాహుబలి అండి అలాంటి ఇప్పుడు తెలుగు సినిమా బడ్జెట్స్ కానివ్వండి తెలుగు సినిమా రీచ్ కానివ్వండి పెరగడానికి వన్ ఆఫ్ ద రీజన్ ఈజ్ బాహుబలి అండ్ ఇట్ ఇట్ ఈస్ గుడ్ దట్ అంటే టెన్ ఇయర్స్ అయిపోయింది దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలంటే ఐ ఇట్స్ అ వెరీ ప్రౌడ్ మూమెంట్ ఇట్ షుడ్ బీ అ ప్రౌడ్ మూమెంట్ నాట్ ఓన్లీ ఫర్ మీ అండి ద హోల్ తెలుగు ఆడియన్స్ అందరికీ లైక్ ఇట్ షుడ్ బి అ వెరీ ప్రౌడ్ మూమెంట్ దట్ ఓకే లైక్ మళ్ళీ ఒకసారి లైక్ మనము ఓకే మన సినిమా మన సినిమాని సెలబ్రేట్ చేసుకునే ఛాన్స్ వచ్చింది అని అండ్ ఐ థింక్ లైక్ పీపుల్ హు హ్యావ్ సీన్ దట్ ఫిల్మ్ విల్ ఆల్సో ఐ వాంట్ టు కమ్ బ్యాక్ అండ్ సీ ఇట్ ఫిల్మ్ అంటే ఇప్పుడు ఒక ఆ టైంలో నేను కాలేజ్ స్టూడెంట్ ఉన్నాను లేకుంటే లైక్ ఐ వాజ్ అ స్మాల్ కిడ్ సో ఇప్పుడు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఐ వాంట్ టు వాచ్ ఇట్ అగేన్ అన్న ఒక క్యూరియాసిటీ ఉంటుందండి ఇట్ ఈస్ లైక్ ల్యాండ్ మార్క్ ఫిల్మ్ ఇన్ అవర్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ సో అది రీ రిలీజ్ విల్ డెఫినెట్లీ చాలామంది చూసి థియేటర్లో బికాజ్ ఇట్స్ అ థియేటర్ ఫిల్మ్ అండి అంటే మీరు టీవీలో ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ థియేటర్లో వస్తుంది అంటే లైక్ ఒక ఎక్సైట్మెంట్ అండ్ ఎనర్జీ ఉంటుంది అండి అండ్ ఐఎమ్ వెరీ ష్యూర్ దట్ సో మెనీ పీపుల్ విల్ వాంట్ టు కమాండ్ సీ దట్ ఫిల్మ్ and definitely i am very very excited and uh, excited for that and అంటే ఎక్స్పీరియన్స్ అనేది అది థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ సో రీ రిలీజ్ అనేది పర్ఫెక్ట్ గా అంటే దీని రెండు పార్ట్స్ కలిపి త్రీ అండ్ హాఫ్ అవర్స్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ వస్తే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ తెలియదండి బట్ ఇట్ విల్ బి మోర్ దెన్ త్రీ అవర్స్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ అండి మోర్ దెన్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ సో రెండు పార్ట్స్ కలిపి లైక్ ఎడిట్ చేసి అంటే కొన్ని సీన్స్ తీసేసి కొన్ని సీన్స్ వి ఆర్ ట్రైంగ్ టు యాడ్ సమ్ సీన్స్ ఇన్ దట్ సో అలా ముందు చూడని సీన్స్ కూడా కొన్ని యాడ్ చేసి సో ఒక ప్రాపర్ ఐ థింక్ మోర్ త్రీ అండ్ హాఫ్ అవర్ ఫిల్మ్ వీఆర్ ట్రైంగ్ టు లాంచ్ అండ్ డెఫినెట్లీ ఇట్ విల్ బి అ వెరీ ఇంట్రెస్టింగ్ వాచ్ అండి కొత్త అంటే కొత్త బ్లాగ్స్ కానీ కొత్త సీన్స్ యాడ్ కొన్ని సీన్స్ ముందు షూట్ చేసామండి బికాస్ ఆఫ్ సమ్ ఎడిట్లో వేయలేకపోయాము సో అది ఇప్పుడు ఇలా రెండు ఒక పాటు కలిపినప్పుడు అలాంటి సీన్స్ ఉంటే బాగుంటుందన్న ఒక అవసరం కనిపించినట్టుంది సో వీఆర్ యాడింగ్ ఫ్యూ సీన్స్ ఇట్లా మీ ఇన్పుట్స్ ఏమున్నాయి సార్ ఇప్పుడు దీన్ని వన్ పార్ట్గా చేయడంలో కానీ ఆ ఇన్పుట్స్ మేజర్లీ లైక్ అంటే లైక్ ఇప్పుడు ఏమీ లేదండి సో వన్స్ దట్ అంటే ఒకసారి మనము ఈ అడిషన్ చేసిన తర్వాత పోస్ట్ వర్క్ చేస్తాం కదండి సో పోస్ట్ వర్క్లో ఐ ల్యావ్ సమ్ వర్క్ డూయింగ్ ఇట్ అండి సో ఇట్ ఈస్ మోర్ ఆఫ్ అ ఎడిట్ కాల్ అండి ఇప్పుడు అంటే రెండు సినిమాలు ఎడిట్ చేయడం ఎందుకంటే తీసేయడం అదంతా కూడా ముందు తీస్తామండి సో హౌ దే ఎడిట్ అండ్ మేక్ ఇట్ ఇంట్రెస్టింగ్ అని ఇట్స్ అన్ ఎడిట్ అండ్ స్టోరీ డిస్కషన్ కాల్ అండి అంటే ఫైనల్ రెయిట్లో ఖచ్చితంగా అంటే టోటల్గా అసలు ఫస్ట్ పార్ట్ ఎంత ఫుటేజ్ వచ్చింది సెకండ్ పార్ట్ ఎంత యాజ్ అ కెమెరామెన్గా మీకు తెలుసు అంటే అది ఎగ్జాక్ట్లీ చెప్పలేమండి బట్ వీ ఎక్స్టెన్సివ్లీ షార్ట్ అండి అంటే అంటే అది అది షూట్ చేస్తున్నప్పుడు అంటే ఒక బెంచ్ మార్క్ ఫిల్మ్ లాగా చేయాలి అంటే ఎందుకంటే అప్పటివరకు ఆ ఆ లెవెల్ ఆఫ్ బడ్జెట్లో ఎవరు షూట్ చేయలేదండి సో వర్ లైక్ అంటే ఎక్కడ కూడా ఏది మిస్ కావద్దు బెటర్గా షూట్ చేయాలని వీ ట్రై టు షూట్ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అండి బట్ అలా అని పిచ్చి పిచ్చిగా అది అవసరం లేని ఎప్పుడూ షూట్ చేయలేదండి సో ఏది అవసరమో కానీ ఆ షార్ట్ ఇంట్రెస్టింగ్ ఎలా తీయాలని చేసామండి సో ఐ ఎగ్జాక్ట్లీ డోంట్ నో బట్ అంటే ఎడిట్ కంటే కొద్దిగా ఎక్కువ వచ్చి ఉంటుందండి నాట్ లైక్ అంటే డబుల్ ఆర్ అలా అలా కాకుండా మేబీ ఫ్యూ మినిట్స్ ఎక్కువ అలా వచ్చి ఉంటుందండి ఫైనల్ ఎడిట్లో అంటే బిఫోర్ షూట్ అంటే ఈ సినిమా స్టార్ట్ అవ్వక ముందుకు బాహుబలి వన్ను ఎన్ని వండర్స్ క్రియేట్ చేశారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు డెఫినెట్గా మంచి సినిమా చేస్తున్నాం ఏదో ఒక తెలుగు సినిమాకు కొత్తగా ఉండేటట్టు తెలుగు సినిమా స్థాయిని పెంచే సినిమా అని ముందే ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది సినిమా మీకు ఈ ఫస్ట్ షాట్ గుర్తుందా సార్ మీరు మీ కెమెరాలో షూట్ చేసిన ఫస్ట్ షాట్ యాజ్ అ సిమాటోగ్రాఫర్గా బాహుపది ఫస్ట్ షార్ట్ మా మోస్ట్ డిఫికల్ట్ క్వశ్చన్ అసలు గుర్తులేదు యాక్చువల్లీ అంటే ఆల్మోస్ట్ లైక్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది బికాస్ లైక్ ఫైవ్ ఇయర్స్ ఇన్ ద మేకింగ్ ఇట్ వాస్ సో యాక్చువల్లీ ఐ డోంట్ రిమెంబర్ అండి ఓకే బట్ యాక్చువల్లీ లైక్ మీరు అడిగింది కరెక్ట్ వేసి గుర్తు చేసుకోవాలి యాక్చువల్లీ ఒకసారి ఎలా ఏంటి అని బికాస్ డెఫినెట్లీ ఇట్స్ అ ల్యాండ్ మార్క్ థింగ్ సో బట్ యాజ్ ఆఫ్ నౌ ఐ డోంట్ రిమెంబర్ దట్ ఆ సినిమాలో మోస్ట్ ఛాలెంజింగ్ అనిపించిన బ్లాగ్స్ కానీ మీకు అప్రిషియేషన్ వచ్చిన బ్లాగ్స్ ఆ సినిమానే మొత్తం ఛాలెంజింగ్ అండి ఎందుకంటే ఎవ్రీథింగ్ వీఆర్ ట్రయింగ్ టు డూ సంథింగ్ డిఫరెంట్ సో ఏ సినిమా చిన్న చిన్న క్లోజ్ అయినా కూడా ఆ క్లోజ్ ఎలా ఏంటి దాంట్లో పర్పస్ ఏంటి బాగా తీస్తున్నామా ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయా వాళ్ళ మేకప్ కరెక్ట్ ఉందా లేకుంటే జ్యువెలరీ కరెక్ట్ కనిపిస్తుందా అలాంటివన్నీ సో ఎవ్రీ షార్ట్ ఇన్ బాహుబలి వాజ్ ఛాలెంజ్ అండి ఇట్ ఈస్ లైక్ అంటే ఇది ఈజీగా తీసాము ఇది ఛాలెంజింగ్గా చాలా కష్టపడ్డామని లేదండి ఏ షాట్ అయినా కూడా ఎందుకంటే పదిసార్లు ఆలోచించుకొని ఈ షాట్ ఎంత ఇదే ఇదే బెస్ట్ పాజిబుల్ యాంగిలా ఇంకా వేరే యాంగిల్ షూట్ చేయొచ్చు ఎందుకంటే ఏ షాట్ అయినా కూడా పది ఇరవై రకాలు రకరకాల ఇన్ఫినైట్ పాసిబిలిటీస్ ఉంటాయండి షార్ట్కి కానీ ఈ షార్ట్ ఇలాగే ఎందుకు షూట్ చేయాలి సో అన్నది దిట్ వాజ్ ఆల్వేస్ పాయింట్ అండి సో అందువల్ల లైక్ సో ఎవ్రీ షార్ట్ ఇన్ బాహుబలి వాజ్ ఎక్స్ట్రీమ్లీ ఛాలెంజింగ్ అండి సో దెర్ ఇస్ లైక్ అంటే సో ఒక్క షాట్ ఒక సీన్ అనే చెప్పలేమండి లైక్ ఇఫ్ మీరు ఏ సీక్వెన్స్ తీసుకున్నా ఫాల్ తీసుకున్న వాళ్ళు లైక్ కట్టప్ప బాల్ చంపడం తీసుకున్నా కూడా లైక్ వార్ సీక్వెన్స్ తీసుకున్నా కూడా సో వాళ్ళ ఏంటిది మాయిష్మతి ప్యాలెస్లో సీక్వెన్స్ తీసుకున్నా కూడా సో ఎవ్రీథింగ్ హ్యాడ్ దేర్ ఓన్ ఛాలెంజెస్ అండి దాంట్లో టెక్నికల్